కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం ఫరీద్పేట్ గ్రామంలో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలు సుమారు 3 రోజుల పాటు జరుగుతాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు పల్లె రమేష్ గౌడ్ మాట్లాడుతూ సుమారు 16 సంవత్సరాల నుంచి సీతారాముల కళ్యాణం ఇక్కడ అత్యంత వైభవంగా జరుగుతుందని, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని, ఈ సంవత్సరం దేవాలయ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం పలు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని అన్నారు. అలాగే రేపు జరగబోయే శ్రీరామనవమి వేడుకలకు భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
అటులేనమ్మా, అటు.
ఎంత దూరంలో ఉన్నా కానీ మన గుడికి వచ్చేసి దండం పెట్టుకొని మనం ఏదైనా కార్యక్రమం మొదలు పెడితే అది సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది కాబట్టి ఈ గుడితో అనుబంధాన్ని పెంచుకున్నాం. అట్లాగే ఈసారి మేము ఏం చేసినామంటే లింగభేదం లేదు, కులమత భేదం లేదు, రాజకీయ పార్టీలు అనేటివి లేనే లేవు. ఇక్కడ మనమంతా ఒకటే, మనుషులంతా ఒకటే అని చెప్పేసి అన్ని కులాలను అన్ని వర్గాలను ఒక దగ్గర తీసుకొచ్చి అందరం కలిసి కంకణం కట్టుకొని స్వామివారి కృపకు పాత్రులయ్యేందుకు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. 5 రోజుల కార్యక్రమంలో 5 రోజులు కంకణం కట్టుకున్న వ్యక్తులు స్వామితో సమానంగా ఒక పూట భోజనం చేసి, ఒక పూట పాలు పండ్లు, ఒక పూట చిన్నగా టిఫిన్, అంటే ఏజ్ అయిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళకు కొంత సౌకర్యం కావాలని చెప్పేసి మాకు తగ్గట్టుగా వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు మేము చేయడం జరిగింది. నిజంగా 60 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఇంటి దాకా కూడా వెళ్లకుండా ఇక్కడనే ఉంటారు. అంటే దేవుడి దగ్గర ఈ గుడిలో ఉన్నటువంటి ఆ మహిమ ఎంత గొప్పదో ఇక్కడుండి అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇక్కడికి రాని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, అయ్యో మేము మిస్ అయిపోయాం ఈ సంవత్సరానికి, నెక్స్ట్ ఇయర్ కన్నా మేము తప్పకుండా ఇక్కడ ఉండాలని చెప్పేసి చాలామంది మాతో మాట్లాడుతూ ఉన్నారు. అయితే గుడికి రావడం అనేది, గుడిలో ఉండడం వల్ల మనం తప్పు చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదన్నా పొరపాట్లు చేసుకుంటే సరి చేసుకోవడానికి ఇక్కడ ఆధ్యాత్మిక చింతనతోని మనం ఏదైనా సరే మంచి చేయాలి. మనం మనుషులమే, మనుషులంతా ఒకటే, మన చుట్టూ వాతావరణానికి కూడా ఎంతో కొంత మనం చేయాలన్న ఒకటి ఆలోచనతోనే ఉంటారు. కాబట్టి చాలామంది మా గుడితోని అనుబంధం పెంచుకున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా నిజంగా పేరు పేరున నమస్కరిస్తూ, అయితే ఈ సంవత్సరానికి కొత్తగా నాకు తెలుసు, నేను ప్రాక్టికల్గా దుబాయ్లో ఆయన ఒక వ్యవస్థనే నడిపిస్తాడు. అట్లాంటి వ్యక్తి ఈ గుడితోని ఊరితో ఉన్నటువంటి అనుబంధంతో ఫ్యామిలీతో మొత్తం ఇక్కడికి వచ్చేసి 3 రోజుల కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసినటువంటి అన్న సీనన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ రోజు కార్యక్రమం అయిపోయిన వెంటనే రేపు కళ్యాణ కార్యక్రమం ఉంటుంది. కళ్యాణ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ షష్ఠపూర్తి కార్యక్రమం కూడా ఉంది. ఇది నిజంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలలో తల్లిదండ్రులు మనకిచ్చినటువంటి ఏది కూడా మనం గుర్తుపెట్టుకోం. వాళ్లకు మనం ఇచ్చేది ఏదన్నా ఉన్నది అని అంటే, వాళ్ళు 60 సంవత్సరాలు కష్టపడి మనం ఇక్కడ దాకా తీసుకొచ్చిన వాళ్లకు షష్ఠపూర్తి అని అంటే మిమ్మల్ని మేము గుర్తుపెట్టుకుంటున్నాం అమ్మా, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటున్నాం నాన్న అని చెప్పేసేటువంటి కార్యక్రమాన్ని ఇది నిజంగా కూడా పంతులు గారు అన్నట్టు ప్రపంచంలో ఎక్కడ కూడా ఉమ్మడి షష్ఠి అంటే అన్ని కుల మతాలకు అతీతంగా షష్ఠి పూర్తి కార్యక్రమం జరగది. దీన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి కుల మతాలకు అతీతంగా అందరూ కూడా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
పాల్గొంటూ 3 రోజులు అనేది మా ఊర్లో పెద్ద పండగ చేసుకుంటున్నారు. రేపటి కార్యక్రమం ఏంటంటే పొద్దున 9 గంటలకు స్వామివారి ఎదుర్కోలు అనంతరము స్వామివారి కళ్యాణం తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది 1 గంటకు తర్వాత.
సీతారాముల కళ్యాణము ఇక్కడ చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది పరిధిపేట గ్రామంలో. నేను ప్రతి సంవత్సరం కూడా అంటే ఒక సభ్యునిగా వస్తూ పోతుండే వ్యక్తిని. కానీ ఈసారి మన పల్లె రమేష్ గౌడ్ చైర్మన్ ఆధ్వర్యంలో చాలామంది మీ 5 రోజుల కంకణము ధారణ చేసి మేము ప్రతి కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క హనుమాన్ విషయంలో చాలామంది కూడా అంటే నిష్టగా ఉంటేనే చేయాలంటారు. కాబట్టి ఆ యొక్క పద్ధతులు పాటిస్తేనే మనము ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. నేను అంటే బిజీ లైఫ్ ఉన్నది, పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు ఇంటికి వచ్చే వ్యక్తిని. కానీ నేను ఒక 5 రోజులు ఈ కంకణ ధారణ చేసుకొని ఇక్కడ పార్టిసిపేట్ చేస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ యొక్క ఆధ్యాత్మిక చింతనలో ప్రతి ఒక్కరు భాగస్వాములై ఒక క్రమశిక్షణ పాటిస్తే ఆ క్రమశిక్షణ అనేది మన జీవితానికి ఎంతో తోడ్పాటుగా ఉంటుంది అనేది ఆలోచన అయితే నాకు కలిగింది. కాబట్టి ఇందులో అందరం కూడా భాగస్వాములు కావాలి. దీనికి వాస్తవానికి నేను మొన్న రీసెంట్గా ఒక మీటింగ్ ఉందని చెప్పి రమేష్ గౌడ్ చెప్పడం వల్ల నేను రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రకృతి వాతావరణం చూసి చాలా సంతోషంగా అనిపించింది. మనము ఇంటి దగ్గర ఎన్ని సమస్యలున్నా ఇక్కడికి వచ్చిన తర్వాత మనము ఒక దేవుని సన్నిధిలో మన మనసు యొక్క ప్రశాంతత అనేది ఇక్కడ కనిపించింది. కాబట్టి మనం తప్పనిసరిగా ఇందులో భాగస్వామ్యం కావాలి. ప్రతి దాంట్లో మనం చేసే కార్యక్రమంలో ఇక్కడ వాస్తవానికి దాదాపు 70-80 లక్షల దాకా ఖర్చు అయిందని చెప్పడం జరిగింది రమేష్ గౌడ్ గారు. కాబట్టి దీంట్లో కూడా మన భాగస్వామ్యం కూడా ఉండాలి. మనం కూడా చేతనైన సాయం చేసి ఇంకా అభివృద్ధి చేసుకోవాలి. ఈరోజు మనం పరిధిపేట గ్రామంలో చేసుకునే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమము ప్రతి గ్రామ గ్రామాన కూడా చూసిన వాళ్ళు చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఇంకా గొప్పగా చేసుకున్న దానికి మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ 5 రోజుల కార్యక్రమము రేపటితో ముగుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములమై ఇంకా ఆ విలేజ్లో చాలామంది కూడా ఇక్కడ రావడానికి వెనక ముందు అయిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేసి మన ఇంటి పక్కల వారు, చుట్టుపక్కల వారికి అందరూ కూడా, మన రిలేషన్స్ అందరూ కూడా చెప్పి రేపు జరిగే కార్యక్రమాలు అందరూ భాగస్వామ్యం చేసి దాదాపు ఒక 5,000 నుంచి ఒక 10,000 మందిని కూడా ఇందులో భాగస్వామ్యం చేసి పెద్ద ఎత్తున అంటే మన కామారెడ్డి జిల్లాలో మన యొక్క కొత్తగా నూతనంగా ఏర్పడ్డ పాల్వంచ మండలంలో ఇంత గొప్ప కార్యక్రమం జరిగిందనే విధంగా చాలామంది చర్చించుకొని చెప్పుకునే విధంగా మన కార్యక్రమం చేయాల్సిందిగా ఉంది. కాబట్టి అందరం కూడా భాగస్వాములై మనకు చేతనైన సాయం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి దీనికి ముఖ్య అంటే ముందుండి నడిపించిన రమేష్ గౌడ్కి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే మన సీనన్న అడగానే 5 లక్షలతోటి రథాన్ని నిర్మించిండు. కాబట్టి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ముందు జరుగుతున్నాయి, ఇంకా చాలా జరిగేటివి ఉన్నాయి. ఇప్పుడు ఒక గుడి జరుగుతుంది, నెక్స్ట్ బడి కార్యక్రమం కూడా రమేష్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. ఆ బడిని కూడా ఏ గుడిని అయితే ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం, బడిని కూడా తీసుకెళ్లే ఆలోచన అతనికి ఉంది. ఆ ఆలోచనకు మనందరం తోడైతే తప్పకుండా మనం అందరము మన ఊరు బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఆలయ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
అంటే చిన్నప్పటి నుంచి కూడా నేను చిన్నప్పటి నుంచి ఈరాన్ మండలాన్ని పిలుస్తుంటే మేము ఇప్పుడు 25 సంవత్సరాలే కాదు, నా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా నేను ఒక ఇస్తారు కట్ట తీసుకొచ్చి ఒక 2 అట్టల బియ్యం తీసుకొచ్చి ఒక 20 మంది వచ్చి రాముని కళ్యాణం చేసి, చిన్న విగ్రహాలు ఉండే అప్పుడు ఆ రాముని కళ్యాణం చేసి ఒకసారి విగ్రహాలు కూడా ఇరగొట్టి ఫోటో తెచ్చి కూడా కళ్యాణం చేసి ఉన్నంతలా కళ్యాణం చేసి యజ్ఞం చేసి జంగం రాజే ఉండే గంగరాజ తాత వీళ్ళందరితోటి చిన్నపిల్లలను దొరుకుని వచ్చి చేస్తుంటే ఇంత పెద్దగా అవుతుందంటే మళ్ళీ నా పీరియడ్లో కూడా ఇట్లా అవుతుందంటే భగవంతుడు అంత కృప ఎంత ఉంది. ఈ ఆంజనేయ స్వామి ఎక్కడ కూడా లేదు. ఈరాన్ మళ్ళీ ఎక్కడ ఉండడు ఎక్కువ, రామన్ మళ్ళీ ఉంటాడు కానీ ఈరాన్ మళ్ళీ ఉండడు. ఈరాన్ మళ్ళీ ఉండడు అంటే వీరుడే, వీరుడు సూర్యుడే అన్నట్టు అనిపిస్తుంది. ఈ ఆనందం చూస్తే నాకు అంత పట్టలేనంత ఆనందం తెచ్చుకుంటుండు భగవంతుడు. అందరు ఇంకా అందరూ అడగంగానే అచ్చు ఇచ్చుడు. మన ఊరికి కూడా వీరుడు కూడా చాలా మంది గరిశమ్మ మంది కూడా వచ్చిర్రు. ఈసారి ఇంకా వస్తారు, ఇంకా ఆనందం ఉంది, ఇంకా ఆనందం చేయాలని కోరుకుంటున్నా అందరికీ. జై శ్రీరామ్.
ఇక్కడ శ్రీరామ కార్యక్రమం వస్తున్నాం. ఇది అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే అందరికీ తెలుసు. ఇంత వైభవంగా జరుగుతుందంటే మా పల్లె రమేష్ గారు ముందుకొచ్చి మేము కమిటీ చేసి ఆయన ఫైట్ చేసినాక దాదాపు 30-40 లక్షల పరమాత్ చేసి ఇవాళ ఇక్కడ కార్యక్రమం నడుస్తుంది. ఇదంతా చేసిండు ఆయన అంటే ముందు రాత్రి మొదలు కష్టపడి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఇది చేసి ఆయన మొదలు పెట్టుకుని అంతా చేసి మొత్తం ఇది చేసి ఇలా శ్రీరామ కార్యక్రమం అంటే మన కామారెడ్డి జిల్లాలోనే వైభవంగా నడుస్తుంది. మళ్ళీ ప్రజలు కూడా అంతా ఈ